స్కూల్ స్టార్ట్ అయిందంటే పిల్లలకి మనకి కష్టాలు స్టార్ట్ అయినట్టే. ఇంకా అసలు మా బాబునైతే ఈ ఇయర్ స్కూల్లో జాయిన్ చేసాము. జస్ట్ నర్సరీ అంతే. నర్సరీకే ఇన్ని బుక్స్ ఇన్ని కొనాలా అనిపించింది నాకైతే. మన అప్పుడు ఫస్ట్ క్లాస్లో కూడా మనకి ఇంకా జస్ట్ ఒక బుక్ అలా ఉంటుండే కావచ్చు, కానీ ఇప్పుడు schooling అంటే మన త- పిల్లలు అసలు మామూలుగా లేదనమాట. వాళ్ళకి ప్రతి ఒక్కటి తీసుకోవాలి. ఏ ఒక్కటి తీసుకోకపోయినా ఆ ఇంకా అందరూ తీసుకుంటే పిల్లలు మన పిల్లలు కూడా ఊరుకోరు కదా. సో నాకైతే అసలు మరి మా బాబు కోసం మేము ఏం తీసుకున్నా అని చెప్పేసి ఈ వ్లాగ్లో చెప్పాను. హలో అందరికి, welcome to my channel Ayansh and viya dairies. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఆ, నిజమండి, నేనైతే అనుకున్నాను అనమాట, అసలు schooling start అయితే ఆ జస్ట్ వాళ్ళు పోవడానికే టైం పట్టుద్ది, కాకపోతే ఇంకా ఏ- ఎలాగా తీసుకోవడమే కదా అని చెప్పేసి మేము స్టార్టింగ్లోనే బుక్స్ బ్యాగ్ అవన్నీ అయితే తీసుకున్నాము. సో నేను జస్ట్ నర్సరీ, మా బాబు వచ్చేసి నర్సరీ, మా బాబు కోసం నేను ఏ ఐటమ్స్ తీసుకున్నానో ఈ వీడియోలో అయితే చూసాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఆ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ తీసుకు ఫస్ట్ ఏంటంటే స్లేట్. మెయిన్ వాళ్ళకి కావాల్సింది ఇదే కదా ప్రాక్టీస్ చేయడానికి. సో మేము ఇదే ఆ, అక్షరాభ్యాసం చేసినప్పుడు తీసుకున్న స్లేట్ అన్నమాట. సో దానికి ఇలా వచ్చింది. ఇంకా నేను అదే పంపించాను, అది యూజ్ చేయలేదని చెప్పేసి అదే అయితే ఆ, మళ్ళీ ఇంకా సపరేట్గా అయితే తీసుకోలేదు. ఆ, ఇది వచ్చేసి స్లేట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యాగ్. జస్ట్ మామూలుగా ఫస్ట్ చిన్న బ్యాగే తీసుకున్నాము. కాకపోతే ఏంటంటే వాడికి బుక్స్ ఉన్నాయి, జస్ట్ హోంవర్క్ బుక్స్ ఫోర్, ఇంకా డైరీ అవన్నీ, మళ్ళీ ఇంకా బాక్స్ మనం లంచ్ బాక్స్ అవన్నీ పెడతాం కదా. సో అట్లా పెట్టేసరికి ఆ బ్యాగ్లో పట్టలేదు అసలు. జ- దానికి ఒకటే జిప్ ఉండే అనమాట. ఇంకా పె- సరిపోవట్లేదు కదా అని చెప్పేసి మళ్ళీ పెద్ద బ్యాగ్ అయితే తీసుకొచ్చినాము. ఆ దానికి ముందు ఫ్రంట్ జిప్ వచ్చింది. ఇంకా వాళ్ళకి బాక్స్ అవేం అవసరం లేకుండా ఆ పెన్సిల్ కానీ అవి ఉంటే ఆ, పైన పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చినాము. ఇది వచ్చేసి లంచ్ బ్యాగ్. ఇంకా వానికి పంపించేది చిన్న బాక్సే కదా అని చెప్పేసి లంచ్ బ్యాగ్ అయితే కొంచెం చిన్న సైజులోనే తీసుకున్నాము. బాక్స్ ఇంకా స్నాక్స్ ఏమో మా- ముందే లంచ్ I mean మామూలుగా నార్మల్ బ్యాగ్లోనే పెట్టేసాను స్నాక్స్ బాక్స్. ఇక లంచ్ బ్యాగ్ కొంచెం తర్వాత పంపిస్తాను కదా అని చెప్పేసి ఇంకా బాటిల్ పెట్టుకునేటట్టు జస్ట్ ఒక బాక్స్ పట్టేటట్టు అయితే లంచ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను అనమాట. దీనికైతే చెప్పాను కదా two zips plus front zips three zips వచ్చేలా, అంటే స్లేట్ ఒక దాంట్లో పెట్టుకున్నా, బుక్స్ ఒక దాంట్లో పెట్టుకున్నా, నెక్స్ట్ ఫ్రంట్ స్లేట్ పెన్సిల్ కానీ పెన్సిల్ కానీ అట్లా పెట్టుకునేటట్టు ఉండేటట్టు అవైతే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి బ్యాగ్స్.
నెక్స్ట్ వన్ స్కూల్ డ్రెస్. వాళ్ళ స్కూల్లో వచ్చేసి ఇదన్నమాట school dress, C B S Chaitanya Bharathi school name వచ్చేసి. నాకైతే స్కూల్ డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఇంకా కలర్ కాంబినేషన్ అవన్నీ కూడా. ఇంకా మన పిల్లల స్కూల్ మన పిల్లల్ని స్కూల్ డ్రెస్ వేసిన తర్వాత చూడడం మనకేదో ఒక అట్లా హ్యాపీనెస్ అనిపిస్తుంది, అదిదో కొత్తగా అనిపిస్తుంది కదా. సో ఇదైతే మా బాబు స్కూల్ డ్రెస్ అన్నమాట. ఇంకా వాళ్ళకి ఏంటి అంటే సాటర్డే వేరే డ్రెస్, మామూలుగా వీక్లీ వేరే డ్రెస్ కదా. సో ఇంకా పిల్లలు డైలీ అదే డ్రెస్ అయితే చిన్న పిల్లలు పాడు చేసుకుంటారు కదా అని చెప్పేసి ఇవైతే నేను టూ సెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా డే బై డే ఆ విధంగా చేంజ్ చేయొచ్చు కదా. సేమ్ డ్రెస్ ఇవైతే టూ సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ నాకైతే I mean అంటే ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది కదా. మా ఈ కలర్ కాంబినేషన్ ఈ విధంగా అయితే నాకైతే ఈ డ్రెస్ అయితే నచ్చింది అనమాట. నెక్స్ట్ దానికి వచ్చేసి బెల్ట్. నెక్స్ట్ ఐడి కార్డ్ కూడా ఉంది, కాకపోతే ఇంకా ఇవ్వలేదు. మేము ఫోటో ఇస్తే ఐడి కార్డ్ ఇస్తామని అన్నారనమాట. ఇది వచ్చేసి స్కూల్ డ్రెస్. ఇంకా సాటర్డే వేరే డ్రెస్ చెప్పాను కదా, అది వైట్ డ్రెస్. ఇది కూడా బాగానే ఉంది అని చెప్తున్నాను కదా. అది ఎలా అయినా ఉండని మన పిల్లల్ని మనం స్కూల్ డ్రెస్ లో కానీ ఈ విధంగా డ్రెస్సెస్ లో చూస్తే మనకి ఏదో హ్యాపీనెస్, మా బాబు స్కూల్ కి వెళ్తున్నాడు అని అట్లా అనిపిస్తది కదా. సో ఇది వచ్చే ఇవి వచ్చేసి స్కూల్ డ్రెస్లు అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి లంచ్ బాక్స్. ఇంకా మామూలుగా స్టీల్, ఇది కూడా స్టీలే, కాకపోతే మొత్తం స్టీల్ క్యాప్ ఉంటే వాడికి ఓపెన్ చేయరాదు, మమ్మీ నాకు అది ఓపెన్ చేయరాదు అంటే సరే ఈ విధంగా తీసుకుందాం అని చెప్పేసి. ఏదంటే క్యాబ్ కొంచెం ఈజీగా బటన్స్ వైజ్ ఉంటుంది కదా, ఇంకా ఫోర్ సైడ్స్ ఆ బటన్స్ ఈజీగా ఓపెన్ చేస్తుందని ఈ మోడల్ అయితే తీసుకున్నాను అనమాట. నార్మల్గా స్టీల్ బాక్స్ కూడా ఒకటి తీసుకున్నాను, అది తీయ రావట్లేదు అని చెప్పేసి ఆ స్కూల్లో వాళ్ళు తీసిస్తారు మేడమ్స్, కాకపోతే ఇంకా వాడు అలా అన్నాడు కదా అని చెప్పేసి కొంచెం ఈజీగా కూడా ఉంటుంది కదా స్టీలే కదా అని చెప్పేసి. ఇంకా లోపల చిన్నది కర్రీ బాక్స్, ఇంకా వాడికి ఇది సరిపోతుందిలే అని చెప్పేసి మేమైతే చిన్న చిన్న సైజెస్ తీసుకున్నాము. ఇంకా చిన్న బాటిల్ మామూలుగా ఏంటి అంటే వాళ్ళకి ఇట్లా బ్రాడ్గా ఓపెన్ ఉన్న బాటిల్ తీసుకుంటే వాళ్ళకి ఇంకా తాగరాదు కదా, సో పైన వేసుకుంటారని చెప్పేసి ఆ ముందు ఇట్లా కొంచెం చిన్నగా తాగేటట్టు సిప్పర్ లాగా ఉంటే వాళ్ళకి ఈజీగా అవుతుందని చెప్పేసి ఈ విధంగా ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. రెండు కూడా స్టీల్ బాటిల్సే, ఇంకా ఏదైతే అది తీసుకుని వెళ్తాడని చెప్పేసి ఆ విధంగా అయితే తీసుకున్నాము. ఇంకా మా బాబు ముందే చెప్తాడు డైలీ కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు, మమ్మీ నాకు లంచ్ కొంచెమే పెట్టు, నువ్వు ఎక్కువ పెడుతున్నావు ఎక్కువ పెడుతున్నావు అని. ఆ అందుకని చెప్పేసి బాక్స్ చిన్న సైజులోనే తీసుకున్నాము. నెక్స్ట్ స్నాక్స్ బాక్స్ ఒకటి, నెక్స్ట్ షూ.
మామూలుగా ఎవరికైనా బ్లాక్ షూ, వైట్ షూ ఆ విధంగానే ఉంటాయి కదా. సో ఇప్పటి వరకు అయితే నేను బ్లాక్ షూ ఒకటే తీసుకున్నాము. వాటికి ఏంటంటే సాక్స్లు అనేసి రెడ్ సాక్స్లు అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ మామూలుగా ఇవి కాకుండా లైస్ లాగా వచ్చినవి కూడా ఉంటాయి కదా. సో వాడు ఇంకా ఊడిపోతాయి ఊగికి అని చెప్పేసి ఇట్లా థ్రెడ్ లాగా కట్టేటి అయితే ఈజీగా ఉంటాయి అని చెప్పేసి ఆ విధంగా అయితే తీసుకున్నాము. నెక్స్ట్ చెప్పాను కదా ఈ బ్లాక్ షూకి రెడ్ సాక్స్లు. ఇంకా ఇవి కూడా ఒక సాక్స్లు వచ్చేసి టూ త్రీ పేర్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా షూ అయితే ఓకే కానీ సాక్స్లు అయితే చేంజ్ చేయాలి కదా అని చెప్పేసి అవి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ బుక్స్. ఇంకా బుక్స్ వీళ్ళకి ఎన్ని ఉన్నాయంటే మామూలుగా ఫోర్ బుక్స్ ఉన్నాయన్నమాట. ఈ ఫోర్ బుక్స్, ఇంకా నోట్ బుక్స్ వచ్చేసి త్రీ బుక్స్ ఉన్నాయి. ఇంకా డైలీ హోంవర్క్స్ అయితే పెట్టిస్తున్నారు. ఇంకా ఎన్ని బుక్స్ ఉన్నా ఇంకా వాళ్ళు బుక్స్ నార్మల్ గా ఉంచారు కదా, సో వాటికి వేయడానికి ఇంకా అట్టలు ప్లస్ వాటిపైన స్టిక్కర్స్, ఇంకా స్పైడర్ మ్యాన్ స్టిక్కర్, ఆ స్టిక్కర్ కావాలంటే ఇంకా మా బాబుని షాప్ తీసుకెళ్లి వానికి నచ్చినవి అయితే తీసుకొచ్చాడు మా వారు. ఆ ఇది వచ్చేసి బుక్స్ అన్నమాట. బుక్స్ లో ఏంటంటే ఫోర్ బుక్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవి ఏ విధంగా ఉన్నాయంటే బాగుంది అసలు, నాకు బుక్స్ బాగా అనిపించింది. ఏంటి అంటే ఫస్ట్ కొన్ని లెటర్స్ అన్నమాట, ఏ టు కొంతవరకు ఏ టు జే వరకు అట్లా లెటర్స్ విత్ యాక్టివిటీస్ ఒక బుక్ లో మొత్తం అంతా ఒక బుక్ అన్నమాట. చూడండి మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఒక మామూలుగా టోటల్ ఏబిసిలో హాఫ్ లో హాఫ్ వరకు ఒక బుక్ లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వాటికి ఒక యాక్టివ్ విత్ యాక్టివిటీస్ తో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ నుంచి మళ్ళీ హాఫ్ వరకు లెటర్స్ మళ్ళీ విత్ యాక్టివిటీస్ తో కూడా సేమ్ ఆ విధంగానే ఒక హాఫ్ ఏబిసిలు, నెక్స్ట్ వన్ టూ త్రీలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. వన్ టూ త్రీలు కూడా ఒక థర్టీ వరకు ఆ విధంగా ఉండి నెక్స్ట్ విత్ యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ ప్రాక్టీసింగ్ కి వాళ్ళకి ఇంకా అవి రాయడానికి అవి కూడా ఉన్నాయి బుక్ లో. ఈ బుక్స్ అయితే బాగా అనిపించినాయి నాకు. అంటే పిల్లలకి ఈజీ వేలో ఏ విధంగా అర్థమవుతాయో ఆ విధంగా ఉన్నాయి. నేను ఈ టైప్ బుక్స్ అయితే ఎప్పుడు చూడలేదు. అంటే ఇంకా మా మా బాబుది ఇప్పుడే కదా, సో అందుకేనేమో కానీ నేనైతే కొత్తగా చూడడం ఇట్లా బుక్స్. బుక్స్ లో జస్ట్ లెటర్స్ కొన్ని, I mean ఏబిసిలో ఒక హాఫ్ లో హాఫ్ వరకు ఏబిసిలు ఉండి అవన్నిటికీ కూడా విత్ యాక్టివిటీస్. నెక్స్ట్ మళ్ళీ బేసిక్ నుంచి ఒక్కొక్క బుక్ ఇట్లా standing line, stay curve line, sleeping line అవన్నీ కూడా బుక్స్ లో అవి కూడా ప్రతి ఒక్కటి కూడా విత్ యాక్టివిటీస్ తో ఉన్నాయన్నమాట. ఆ అదైతే ఆ ప్రాసెస్ నాకు బాగా అనిపించింది. నెక్స్ట్ వన్ డైరీ. ఇంకా ఇంకా డైలీ వాళ్ళకి హోంవర్క్ పెట్టించింది రాస్తారు కదా డైరీ. నెక్స్ట్ వన్ ఈ కార్డ్స్. ఈ కార్డ్స్ కూడా ఏంటి అంటే ఒకటేమో ఏబిసిల కార్డ్స్ అన్నమాట. అవి కూడా I mean letters with వాటికి రిలేటెడ్ వర్డ్స్ ఒకటి లెటర్స్, అవి లెటర్స్ the cards. Next one ఏంటి అంటే number cards one two three. So అవి కూడా నంబరింగ్ విత్ యాక్టివిటీస్ తోటి కార్డ్స్. మీన్ ఏ వన్ అంటే ఇంకా వాటిపైన ఏవైనా వన్ ఉండడం, నెక్స్ట్ టూ అంటే వాటిపైన టూ ఐటమ్స్ ఉండడం, ఆ విధంగా కార్డ్స్ అన్నమాట. ఇంకా వాళ్ళ స్కూల్లో కూడా, మా బాబు స్కూల్లో సిబిఎస్ స్కూల్ అని చెప్పాను కదా, ప్రతి ఒక్క డైలీ కూడా వాళ్ళని ఒక యాక్టివిటీ, I mean book లో ఉన్న యాక్టివిటీ వాళ్ళని చేపిస్తారనమాట. శాండ్ తో గానీ, నెక్స్ట్ ఇంకా వాళ్ళకి పిండితో గానీ, ప్లస్ టాయ్స్ తో కానీ, ప్రతి దా కూడా బుక్ లో ఏ విధంగా యాక్టివిటీ ఉందో ఆ విధంగా వాళ్ళకి స్కూల్లో కూడా చేపిస్తారనమాట. వీళ్ళకనే కాదు ఎవరికైనా పిల్లలకి యాక్టివిటీ చేపిస్తే వాళ్ళకి తొందరగా వస్తాయి కదా ఏవైనా కూడా. ఇంకా వాళ్ళకి ఏంటి అంటే ఎంతసేపు చదువుతున్న ఫీలింగ్ ఏదో ఏదో అట్లా రాదు, ఇంకా ఆడుతున్న ఫీలింగ్ లోనే ఉంటారు. సో ఆ విధంగా ఉంటే పిల్లలకు కూడా ఈజీ వేలో అర్థం అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే ఆ స్కూల్లో అయితే జాయిన్ చేసాము. మాకైతే స్కూల్ అయితే బాగా నచ్చింది. ఆ ప్రతి ఒక్కటి ప్లస్ వాళ్ళు ఏంటి అంటే ఈ పిల్లల ఎంకరేజ్మెంట్ అనమాట. ఇంకా వాళ్ళు చేసిన ప్రతి ఒక్కటి వీడియో తీస్తూ చూపి, I mean ఎవరు ఎవరు బాగా చేస్తారు, ఎవరు ఫస్ట్ వస్తారు, అట్లా ఎంకరేజ్మెంట్ చేసిన కొద్దీ పిల్లలకి ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది కదా. సో ఆ విధంగా కూడా ఉందన్నమాట. సో ఇదండి వీడియో. ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.